ఆయన మీద అవినీతి ఆరోపణలు ఇవన్నీ ఎందుకు వచ్చినాయి?
అవును
బయటకనే వచ్చినాయి మన మీద.
అవును.
మా కవితవ, ఆ కవితవ మీద కూడా బొచ్చాడు కేసులు అని అంటారు.
ఆరోపణలు.
అది ఎంత మటుకు నిజం?
కానీ ఆమె జూబ్లీ హిల్స్ ఎలక్షన్లో మాత్రం కవిత ఒక్క మంచి పనే చేసింది. ఏ బీఆర్ఎస్ ఓడిపోతుంది అని చెప్తుంది.
అరే బీఆర్ఎస్ అనేది అడ్రస్ ఉండదు, బీఆర్ఎస్ అనేది అడ్రస్ ఉండదు.
అది ఉంటుందో
రెండు జాతీయ పార్టీల మధ్యనే ఉంటుంది యుద్ధం.
రెండు జాతీయ పార్టీలు
ఆ రెండు జాతీయ పార్టీల మధ్యనే యుద్ధం ఉంటుంది. అందులో మాకు బీజేపీకి మాకు ఈ ముస్లింలు వేయరు కదా పడే ఓట్లు, వాళ్ళు వేయరు.
అయ్యరా?
మా వాళ్ళు ఏకీకృతం చేయాలి. మా వాళ్ళు ఏం చేసిందంటే మా వాళ్ళు కూడా రెడ్డి క్యాండిడేట్ పెట్టింలే,
అవును, మీ క్యాండిడేట్ ఇప్పుడు లంకల దీపక్ రెడ్డి. మొన్న మనం ఇంటర్వ్యూ చేసినప్పటికి ఇంకా అభ్యర్థిని ప్రకటించలే.
లంకల ప్రకటించలే.
ఇప్పుడు ప్రకటించిన మరి గట్టి పోటీ ఇస్తాడా?
దీపక్ రెడ్డి గట్టి పోటీ ఇస్తాడు. కానీ మాకేమైందంటే కొంటతనం బీసీ బాగా వచ్చింది.
మీరు అన్నారు కదా.